థియరిటికల్గా తెలుసు కానీ షుగర్ నిజంగా రివర్స్ అయిపోవటం నాకు అసలు మతిపోయింది.
ఓకే.
హెచ్బిఎన్సీలు తగ్గిపోవటం, వాళ్ళ షుగరు నార్మల్గా వచ్చేసేయటం, కంప్లీట్ నార్మల్ పర్సన్స్ అయిపోయారు.
హ్మ్.
ఇది అన్బిలీవబుల్గా ఉంది. మందులు పారాలనే విషయం కూడా నాకు తెలియదు.
హ్మ్.
మా మామగారు వాడిన తర్వాత ఫస్ట్ ఆయన 14 ఏళ్ళ నుంచి diabetes అయినా, 14 సంవత్సరాల నుంచి diabetes అయినా, లో బీపీ హై బీపీ రెండు ఉండే ఆయనకి.
హ్మ్. హ్మ్.
బాగా అసలు దాదాపు 15-16 సంవత్సరాల నుంచి మెడిసిన్స్ వాడేవాళ్ళు.
హ్మ్.
సోరియాసిస్ ఉండేది బాగా, కాలంతా దాదాపు 45 సంవత్సరాల పాటు ఉండేది ఆయనకి.
ఓకే. ఆ!
కాలంతా కుళ్ళిపోయినట్టు సోరియాసిస్ ఉండేది.
ఓకే.
ఇంకా స్పాండిలైటిస్, మెడకు పట్టి ఉండేది ఆయనకి.
ఇప్పుడు సోరియాసిస్ అంటే బయటికి కూడా కనిపిస్తది కదా సార్.
యా బాగా
మామూలుగా అయితే వెయిట్ లాస్ అంటే లోపల నుంచి కరిగిపోయి ఈ వీటికి పై అంటే మీరు ఇచ్చే డైట్‌లో ఓన్లీ ఇంటేకే.
వూండ్స్ లాగానే అసలు స్కిన్ ఉండదు ఇక, మొత్తం పుళ్ళే ఇక అలా ఉండేది.
అవునవును. మొత్తం పుల్లే ఉంటాయి. ఇదంతా మానిపోతుందా?
ప్లస్ మెడకి స్పాండిలైటిస్ చెప్తాను, నడుంకో పట్టి ఉండేది, మోకాళ్ళ క్లచెస్ ఉండే, అంటే అంత పరిస్థితి ఆయనకి.
ఓకే.
చాలా డిసిప్లిన్ పర్సన్. బట్ ఎనీవే ఈ మందుల కారణంగా ఏదైనా కానీ అలా జరిగింది.
హ్మ్.
నా దగ్గర రాగానే ఆయన ఫస్ట్ డైట్ మొదలు పెట్టినప్పుడు ఇదేంటి షుగర్ పడిపోయింది అన్నారు.
హ్మ్.
అయితే మందులు వేసుకోకూడదు, షుగర్ పడిపోతే తీసేయమన్నా. తీసి పారేయాలన్న విషయం కూడా నాకు తెలియదు.
హ్మ్.
ఇంకో ఫ్రెండ్ కూడా అలానే వాడితేనే పడిపోతున్నాయి.
హ్మ్.
పడిపోతే లో అయితే ప్రమాదం, ఇది తెలుసు కదా, అందుకే తీసేయమన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసేశారు. తర్వాత 15 రోజుల తర్వాత వచ్చి చూపిస్తే, ఇదేంటి రామకృష్ణ నా కాలు చర్మం సోరియాసిస్ది ఊడిపోతుంది, ఇదంతా అసలు కంప్లీట్ న్యూ స్కిన్ వచ్చేస్తుందన్న.
ఆహా! ఓకే.
తీరా చూస్తే నెల రోజుల కొత్త స్కిన్ వచ్చేసింది.
ఓకే.
అసలు కంప్లీట్ ఉన్న మంచి కాలు కంటే మంచి స్కిన్ వచ్చేసింది.
ఓకే.
ఒక నెల రోజుల లోపే ఆయన మెడకు పట్టి తీశారు, నడుంకి ఒక పట్టి ఉండేది అది తీసేశారు.
హ్మ్. హ్మ్.
2 నెలల్లో కాళ్ళకున్న క్లచెస్ తీసేశారు.
ఓకే.
ఆ తర్వాత ఆయన సైకిల్ వేసుకుని, అంతకుముందు కూడా చేసేవాళ్ళు కానీ వాడు నడవలేని స్టేజ్కి వెళ్ళిన స్టేజ్ నుంచి వాళ్ళ రెగ్యులర్గా ఆయన దొక్కినట్టు నాకు తెలిసి బెజవాడలో ఇద్దరు ముగ్గురు కూడా దొక్కలేరు బెజవాడ మొత్తంలో సైకిల్.
హ్మ్.
అంటే ఇప్పటికి 8 సంవత్సరాలు ఒక్క బెళ్ళ వేయలేదు, మళ్ళీ నా డైటు చేయలేదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే పోస్ట్ డైట్లో పద్ధతిగా అంటే అన్నం తిన్నా ఎక్కువ కూర, ఎంత కూర ఎంత అన్నం అట్లా సిస్టమేటిక్గా ఫాలో అయ్యేవాళ్ళు.
ఓకే. ఏం తినాలి?
సోరియాసిస్ అప్పుడు పోయింది, ఇప్పటిదాకా 45 సంవత్సరాలు ఇమాజిన్. అసలు మొత్తం కాలంతా కంప్లీట్ ఉండేది, సివియర్ అనమాట.
ఓకే.
అసలు 40 సంవత్సరాల తర్వాత అసలు జీరో.
ఆ!
8 ఏళ్ల నుంచి కనీసం ట్రేస్ కూడా లేదు.
ఓకే.
ఆ రోజున వేసిన షుగర్ ఆయన 6.5.3 అంత వచ్చినప్పుడు ఆపారు, 2.5 నెలలకే వచ్చింది దానికి.
హ్మ్. హ్మ్.
ఆ 5.3 ఇప్పటికీ 6 దాటిన ఒక్కసారి కూడా దాటలేదు 8 సంవత్సరాలు.
ఓహో! okay.
Is the live example. అట్లా చాలామంది ఈ 1 by 1 మా ఫ్రెండ్ సర్కిల్లో చేయటం.
హ్మ్.
ఇప్పటికీ నేను బెజవాడ గుంటూరులో 8 ఏళ్ల క్రితం చెప్పిన వాళ్ళలో ఫస్ట్ నేను ఆ 2 జిల్లాలు కాన్సన్ట్రేట్ చేసి చెప్పుకెళ్ళాను. వాళ్ళు ఇప్పటికీ కొన్ని వేల మంది షుగర్ అనేది తెలియదు, బీపీ తెలియదు, థైరాయిడ్ పోయిందంటాం. ఈలోపు నేను తర్వాత నాగార్జున హాస్పిటల్కి రోజు, నాగార్జున హాస్పిటల్ అని పెద్ద కార్పొరేట్ హాస్పిటల్, చాలా గ్రేట్ డాక్టర్ జగన్మోహన్ రావు, శ్రీలక్ష్మి గారు, వాళ్ళు ఈ రిజల్ట్ ఫలితాలు చూసిన తర్వాత చాలా ఎథికల్ పర్సన్స్ వాళ్ళు. అక్కడ నాగార్జున హాస్పిటల్ ప్రిన్సెస్ నా మీటింగ్ పెట్టించారు. ఆ రోజున కొంతమంది ఆడాళ్ళు వచ్చారు మీటింగ్కి.
సార్ డైరెక్ట్ డాక్టర్ గారికి మాకే చెప్పారు. అక్కడ కూర్చున్న డాక్టర్లు మేమంతా కూర్చుని ఉంటే మీటింగ్ ముందే స్టేజ్ మీదకి వచ్చి చెప్పారు, సార్ రామకృష్ణ గారు షుగర్ కోసం చేసేవాడిని, మా గ్యాంగ్రీన్ కాళ్ళు తీసేయాలని డేట్లు ఇచ్చారు, కాళ్ళు తీసేయాలన్న వాళ్ళకి మాకు అసలు ఇప్పుడు చూడండి కాళ్ళు అంత పుండని పోయినాయండి, అసలు మేము షుగర్గా డైట్ చేసాం, షుగర్ పోయింది, గ్యాంగ్రీన్ పోయింది అన్నారు.
హ్మ్. ఆహా!
నాకు మతిపోయింది ఆ రోజునే, ఫస్ట్ టైం నాకు తెలిసింది ఇదే గ్యాంగ్రీన్ కాళ్ళు తీసేయమన్నా కూడా తగ్గితే బుగ్గులా మాడిపోయిన కాళ్ళు కూడా రివర్స్ అవుతాయని.
ఓకే. హ్మ్.
తర్వాత వచ్చి థైరాయిడ్ ఇదని చెప్పడం.
హ్మ్.
అప్పట్లో నేను టైప్ 1 తగ్గుతుందని చెప్పేవాడు కదా, టైప్ 1 విధిశాపం, చిన్నపిల్లలు వచ్చాయి diabetes, విధిశాపం ఇది తగ్గదు అని చెప్పేవాడు.
ఓకే. ఆ!
నా పాత వీడియోలో అదే ఉంటుంది, టైప్ 2నే తగ్గుతుంది తప్ప టైప్ 2నే. తర్వాత మళ్ళీ వేరే పిల్లలు పేరెంట్స్ పిల్లల్ని తీసుకొచ్చి, సార్ మా అబ్బాయికి 10 ఏళ్ళ నుంచి ఇన్సులిన్ ఇస్తున్నామండి type 1 diabetes, మేము షుగర్ కోసం చేస్తున్నాం కదా బాబు కూడా మాదే పెట్టాం, ఇప్పుడు అసలు షుగర్లన్నీ ఇన్సులిన్ వేయకుండా ఉంటేనే మాకు 80-90 ఉన్నాయండి.
హ్మ్. ఓకే.